ఆర్థిక సంక్షోభాలు ఎదురైనప్పుడు కొందరు వ్యక్తులు ఎలా ఆ ఆపదను అవకాశంగా మార్చుకుని విజయవంతంగా ముందుకు వెళ్తున్నారో, మరికొందరు ఎందుకు కష్టాల్లో కూరుకుపోయి బతకాల్సి వస్తుందో అని మీరు ఎప్పుడైనా ఆలోచించారా? మరో ఆరు నెలల్లో ఆర్థిక వ్యవస్థ తీవ్రమైన సంక్షోభంలోకి వెళ్ళినా మీరు కేవలం ఆ సంక్షోభాన్ని తట్టుకొని నిలబడడమే కాకుండా మరింత శక్తివంతమైన వ్యక్తిగా ఎదగగల ఒక మార్గం ఉందని స్పష్టంగా చెప్పగలను. ఈ రోజు మనం ఇదే విషయాన్ని లోతుగా చర్చించబోతున్నాం. ప్రపంచ ఆర్థిక వ్యవస్థ తలకిందులైనప్పుడు మీ కుటుంబాన్ని ఆర్థికంగా, మానసికంగా రక్షించడానికి మీరు చేయవలసిన చర్యలేమిటో ఖచ్చితంగా తెలుసుకుంటారు. ఈ వీడియోను పూర్తిగా చూసిన తర్వాత మీరు మీ ఆర్థిక స్థితిని రక్షించుకోవడానికి, అవసరమైన వస్తువులను సురక్షితంగా ఉంచుకోవడానికి, అలాగే కష్టకాలంలో అవకాశాలను సృష్టించుకోవడానికి అవసరమైన వ్యూహాలను తెలుసుకుంటారు. మీరు మధ్యతరగతి ఉద్యోగి అయినా లేదా తక్కువ ఆదాయం పొందేవాడైనా ఈ విషయాలు మీకు ఆర్థిక సంక్షోభం నుంచి బయటపడడానికి, ఇతరుల సహాయం లేకుండా స్వతంత్రంగా ముందుకు సాగడానికి సహాయపడతాయి. అందుకని ఈ వీడియోని పూర్తిగా చూడండి. ఫ్రెండ్స్, మనం ఒక సత్యాన్ని అంగీకరించాలి. ఆర్థిక సంక్షోభాలు కొత్తవేమీ కాదు. అవి శతాబ్దాలుగా మానవ చరిత్రలో భాగంగా ఉన్నాయి. ప్రతి సంక్షోభం ప్రపంచాన్ని తనదైన రీతిలో ప్రభావితం చేసింది. ఉదాహరణకి the great depression కాలాన్ని చూడండి. ఆ కాలంలో పరిశ్రమలు మొత్తం కుప్పకూలిపోయాయి. లక్షలాది మంది ఉద్యోగాలు కోల్పోయారు. ప్రజలు ఆహారాన్ని తినడానికి కష్టపడే పరిస్థితి వచ్చింది. ఆ తరువాతది రెండు వేల ఎనిమిదిలో వచ్చిన ఆర్థిక సంక్షోభం. ఇది ప్రపంచ ఆర్థిక వ్యవస్థను ఒక్కసారిగా కదిలించింది. లక్షలాది మంది తమ ఇళ్లను కోల్పోయి ఆర్థిక నష్టాల్లో చిక్కుకునేలా చేసింది. మరియు ఆ తర్వాత కోవిడ్ నైన్టీన్ మహమ్మారి వచ్చింది. ప్రపంచాన్ని స్తంభింపజేసింది. ఆర్థిక వ్యవస్థలు నశించాయి, వ్యాపారాలు మూసివేయబడ్డాయి మరియు ప్రజలు ప్రాథమిక అవసరాలను పొందేందుకు పోటీ పడే పరిస్థితిని ఏర్పరిచింది. దుకాణంలో వస్తువుల ధరలను గణనీయంగా పెరిగిపోయేలా చేసింది. ఈ సంక్షోభాలు మనకు తెలిసినవే. ఇవి మనం ఆలోచించే స్థిరమైన పరిస్థితులను తలచి చూసే ప్రతి విషయంలో ఆటంకాన్ని కలిగిస్తాయి. కానీ నిజం చెప్పాలంటే మధ్యతరగతి మరియు తక్కువ ఆదాయం గల కుటుంబాలకు ఈ సంక్షోభాలు మరింత తీవ్రం అవుతాయి. ఎందుకంటే మనలో చాలా మందికి సరైన ఆర్థిక భద్రత లేదు. అంటే ఏదైనా అనుకోనిది జరిగితే మనం తిరిగి నిలబడగలిగే అవకాశం లేదు. మనలో చాలా మంది మనకి నెల నెల వచ్చే జీతంతో జీవితాన్ని గడుపుతూ, ఈఎంఐలు చెల్లిస్తూ, ఏదైనా అనుకోని జరిగితే అది మనల్ని ప్రభావితం చేయదేమో అని ఆశిస్తూ జీవిస్తుంటాం. ఒక్కసారిగా ఉద్యోగం పోవడం లేదా ధరలు పెరగడం వంటి అసౌకర్యం మొదలైతే అది ఒక్కసారిగా మనకు ఒక పెద్ద సమస్యగా మారుతుంది. అప్పుడే మనపై ఒత్తిడి పెరుగుతుంది. ఈఎంఐలు చెల్లించలేం, తీసుకున్న రుణాలను తీర్చలేం, రేపు ఎలా బ్రతకాలో అనేది మన మనసులో పెద్ద ఆందోళనగా ఉంటుంది. ఇది మనలో చాలా మంది ఎదుర్కొనే వాస్తవం. అయితే భవిష్యత్తులో అటువంటి సంక్షోభ పరిస్థితులను ఎదుర్కొనేందుకు మనం ఏం చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. ఫ్రెండ్స్, ఆర్థిక సంక్షోభం మరొక ఆరు నెలల్లో కాకపోయినా భవిష్యత్తులో ఏదో ఒక సందర్భంలో తప్పకుండా సంభవించవచ్చు. కానీ ఇక్కడ సానుకూలమైన విషయం ఏమిటంటే మనం కేవలం దాన్ని ఎదిరించి బతకడమే కాదు, సరైన చర్యలు తీసుకుంటే మనం ఈ ఆర్థిక సంక్షోభాలు లాంటి వాటిని గెలిచి పైకి రావచ్చు. ఇది అంతా సన్నద్ధత, వ్యూహం మరియు మానసిక దృక్పథం గురించి. ఇప్పుడు మనం దీన్ని మూడు సులభమైన మరియు శక్తివంతమైన చర్యలుగా విడదీద్దాం. ఇవి మీరు ఎప్పటికీ ప్రారంభించగలిగే దశలు కూడా.
మొదట మీ డబ్బు ఎక్కడికి పోతుందో తెలుసుకోవాలి మరియు సంపాదించే ప్రతి రూపాయి లేదా ప్రతి డాలరు ఎంత ఖర్చు చేయబడింది లేదా ఎంత ఆదా చేయబడింది అన్నది ట్రాక్ చేయడం ప్రారంభించాలి. మీ క్యాష్ ఫ్లోను అర్థం చేసుకోవడం చాలా ముఖ్యం. తరువాత మీరు ఎక్కడ ఖర్చు తగ్గించవచ్చో చూసుకోవాలి. బయట తినడం, స్ట్రీమింగ్ సేవలు లేదా కొన్నిసార్లు అకస్మాత్తుగా చేసిన కొనుగోళ్లపై వెచ్చించడం మనల్ని ఆకర్షించవచ్చు. కానీ కఠినమైన సమయాల్లో ఇవి తొలగించాల్సిన అంశాలు. బదులుగా ప్రాథమిక విషయాలపై దృష్టి పెట్టండి. ఆహారం, గృహం, యుటిలిటీలు మరియు రవాణా. ఇవి మీరు స్థిరంగా ఉండటానికి కీలకమైన అంశాలు. మరియు సాధ్యమైతే అత్యవసర సేవింగ్స్ ని నిర్మించడానికి ప్రయత్నించండి. ఎంత చిన్నదైనా సరే. వారానికి కేవలం వంద రూపాయలు సేవ్ చేస్తే అది కాలం గడిచే కొద్దీ పట్టు పట్టుగా పెరుగుతుంది. ఇది మొదట చిన్న మొత్తంలో ఉన్నప్పటికీ ఇక్కడ పొదుపు చేయడం ప్రారంభించడం చాలా ముఖ్యమనే ఆలోచన ఉంది. కాలక్రమేణా ఈ చిన్న పొదుపులు పెరుగుతాయి మరియు కష్ట సమయాల్లో మీకు సహాయం చేయడానికి మీరు క్రమంగా ఆర్థిక కుషన్ లేదా భద్రత వలయాన్ని నిర్మిస్తారు. అవసరమైన వనరులను భద్రపరుచుకోండి. ఇప్పుడు మనం వనరుల గురించి మాట్లాడుకుందాం. జాగ్రత్తగా సరుకులు సేకరించడం అనేది ఒక కష్టకాలంలో అవసరమయ్యే వస్తువులను సేకరించే మేలు సాధనమే. కానీ దీన్ని మీరు దీర్ఘకాలికంగా చూడాలి. అరుదుగా పొందే ఆహారం, అన్నం, పప్పులు, గూడ్స్, వంట నూనె ఇవన్నీ మీకు అవసరమైనప్పుడు సహాయపడతాయి. అంతేకాక తరచుగా ఉపయోగించే హైజీన్ ఉత్పత్తులు, మందులు, సబ్బులు లేదా ప్రిస్క్రిప్షన్ మేనేజ్మెంట్ వంటి వాటిని కొనుగోలు చేయడం మర్చిపోవద్దు. ఇంకా మీరు ఏదైనా ఒక పనిలో నిపుణులైతే చిన్న చిన్న వస్తువులను మరమ్మత్తు చేయడం ద్వారా కూడా మీరు ఖర్చు తగ్గించవచ్చు. ఇలా మీరు కేవలం దుష్పరిమాణాలను ఎదుర్కొనే వారిలా కాకుండా మీ చుట్టూ ఉన్న పరిస్థితులు ఎలా మారినా కూడా మీరు సౌకర్యంగా ఉండేందుకు సన్నద్ధం అవుతారు. మనం ఆర్థిక సంక్షోభ సమయంలో మనం ఆదాయాన్ని ఎలా సృష్టించుకోవాలనే దాని గురించి ఇప్పుడు తెలుసుకుందాం. మీరు ఒక స్థిరమైన ఉద్యోగంలో ఉన్నప్పటికీ సంక్షోభ సమయంలో మనం మన నైపుణ్యాలను విస్తరించడం చాలా తెలివైన చర్యగా మారుతుంది. మీకు ఇప్పుడున్న ఉద్యోగంతో పాటు మీరు మీ నైపుణ్యాలను మరిన్ని రంగాల్లో పెంచుకోవడం అనేది మీకు అవసరమైన అదనపు స్థిరత్వాన్ని ఇస్తుంది. ఇది మీకు సంక్షోభంలో ప్రస్తుత పరిస్థితిని అధిగమించడంలో సహాయపడుతుంది. అయితే మీరు ఎప్పటి వరకు చేసే వాటికి మించి మరిన్ని అవకాశాలను అన్వేషించాలి. సంక్షోభ సమయంలో జీవించడానికి ఒక ముఖ్యమైన దశలో సైడ్ హజిల్స్ ను అన్వేషించడం చాలా అవసరం. ఫ్రీలాన్స్ పనులు, ఆన్లైన్ కోచింగ్ లేదా మీరు స్వయంగా మీ చేతులతో తయారు చేయగలిగే ఉత్పత్తులను అమ్మడం వంటి పనులు ఆర్థిక సంక్షోభం వచ్చినప్పుడు కూడా మీరు ఆదాయాన్ని క్రమంగా సృష్టించుకోగల మార్గాలు కావచ్చు. ఇక మనం మన మానసిక దృష్టి గురించి మాట్లాడుకుందాం. ఆర్థిక సంక్షోభాలు మన మనస్సును మరియు శరీరంపై తీవ్రంగా ప్రభావం చూపుతాయి. అనిశ్చితి కారణంగా ఒత్తిడిని అనుభవించడం సాధారణం. కానీ ఈ సమయంలో సానుకూల దృక్పథం అత్యంత కీలకమైనది. మీకు ఎంత ఒత్తిడిగా అనిపించినప్పటికీ మీకు ఉన్న దాంట్లో కృతజ్ఞతను చూపడం, చిన్న చిన్న విజయాలను కూడా అభినందించడం ముఖ్యం. ఇది మీ మానసిక దృక్పథాన్ని బలోపేతం చేస్తుంది. అలాగే ఏదైనా సమాచారం తెలుసుకోవడం తప్పనిసరిగా అవసరం. కానీ పాజిటివ్ వార్తలను మాత్రమే ఎంచుకొని మీరు ప్రతికూల వార్తలకు ప్రభావితం కాకుండా జాగ్రత్త పడాలి. ఆరోగ్యంగా ఉండేందుకు మీకు ఇష్టమైన కంటెంట్ను చూసి లేదా హాబీలను కొనసాగించి మీ మానసిక స్థితిని మెరుగుపరచుకోండి. ఫ్రెండ్స్, చివరిగా నేను చెప్పాలనుకుంటుంది ఏంటంటే మీరు ఒక ముప్పై నిమిషాలను మీ ఆర్థిక పరిస్థితిని పూర్తిగా పరిశీలించడానికి కేటాయించండి. ఈ చిన్న అడుగు బాగా లాభదాయకంగా మారుతుంది. ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటంటే మీరు చిన్న చిన్న మార్పులను గుర్తిస్తే అవి కాలక్రమేణా పెద్ద ఫలితాన్ని ఇవ్వగలవు. చివరిగా భవిష్యత్తు గురించి ఆలోచించి మీ ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచుకోవడానికి మీరు ఏం చేయగలరనేది పరిగణించండి. మీరు ఈ రోజు నుండి అభివృద్ధి చేయవలసిన ఒక స్కిల్ లేదా సైడ్ హజిల్ని అన్వేషించండి. ఉదాహరణకు కోడింగ్ నేర్చుకోవడం, గ్రాఫిక్ డిజైనింగ్ లేదా ఆన్లైన్ బిజినెస్ను ప్రారంభించండి. ఒక పర్ఫెక్ట్ టైం కోసం ఆగకండి, ఇప్పుడే ప్రారంభించండి. కొంత చిన్నడుగు వేసినా సరే ఇది మీరు కొత్త ఆదాయ మార్గాలను సృష్టించడానికి ప్రారంభించే ఒక అద్భుతమైన అవకాశం కావచ్చు. ఇవి మీ ఆర్థిక భద్రతను మెరుగుపరచడంలో సహాయపడతాయి. జ్ఞాపకం ఉంచుకోండి, మీరు దీనిని ఎంత త్వరగా ప్రారంభిస్తారో అంతే త్వరగా సిద్ధంగా ఉంటారు. ఆర్థిక సంక్షోభం మీకు లేదా మీ ప్రియమైన వారికో ఆపదగా మారే అవసరం లేదు. కొంత ప్రణాళిక, పునరుత్పత్తి సామర్థ్యం మరియు బలమైన మానసికతతో మీరు ఎలాంటి ఆర్థిక తుఫాన్నైనా ఎదుర్కోగలరు. గుర్తుంచుకోండి, సంక్షోభాల సమయంలో విజయవంతంగా నిలబడేవారు ఎవరంటే భయపడకుండా ముందస్తు ప్రణాళిక వేసేవారు. కాబట్టి ఇది మీరు ప్రేరణగా తీసుకొని ఇప్పటి నుంచే సిద్ధం కావాలని ప్రారంభించండి. భవిష్యత్తు అనిశ్చితమైనది కావచ్చు, కానీ మీరు దాన్ని సవాలుగా మారకుండా చేయడానికి శక్తిని కలిగి ఉన్నారు. ఈ వీడియో మీకు ఉపయోగకరంగా ఉంటే దయచేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మనం ఒకరికి ఒకరు సహాయపడుతూ కష్టకాలాలను మరింత బలంగా ఎదుర్కొంటూ ముందుకు పోవాలి. మనం మళ్ళీ కలిసే వరకు తెలివిగా ఉండండి, సురక్షితంగా ఉండండి మరియు ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూ ఉండండి.